హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ బ్లాగ్ ఏంటంటే గొర్రెలు దొడ్లోకి వచ్చినాయి అనమాట, కంపకాయల కోసం అనేసి. దొడ్లో కళ్ళగొట్టినాం కదా మొన్న, కంప చెట్లు ఉంటే మామూలుగా అడ్డం వస్తాయి, ఇంకా చెనకట్టు వస్తుంది కదా దొడ్లోకి చెనక్కాయ వీకినప్పుడు అని. ఆ టైంలో ఇంకా అన్నీ మొత్తం రాలిపోయినాయి అనమాట చాలానే. ఇంకా అందులోనూ దొడ్లో కొంచెం ఉత్తరే నాకు, ఇంకా ఎట్లనో దొడ్డి చుట్టుపక్కల ఏదో వన్ అవర్ టూ అవర్ అట్లా పొద్దుపోతుంది కదా.
కన్ను కనపడింది.
ఎప్పుడు ఒకే వైపు వెళ్తున్నా అవి సరిగ్గా మెయ్యవు, అంతే. అదనమాట ఇవాళ బ్లాగ్.
ఓ కన్ను కనపడుతుంది.
మాట్లాడేం మాట్లాడతావు? మాట్లాడదా? మాట్లాడా మాట్లాడా తీ బాగున్నా తీ. ఇవాళ గొర్రెలు దొడ్లేకి వచ్చినాయని చెప్పినాను కదా, కంపకాయల కోసం అనేసి వచ్చినాయి. వచ్చాక ఫస్ట్ నేను వెళ్ళాను, మా పాప అంగన్వాడి నుంచి ఇంటికి వచ్చింది. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఆడుకుందనమాట. ఇంటికి వచ్చింది, ఆ అమ్మ అమ్మ అని అరిచింది.
యాడ పొడిచారులే.
సో నాకు వినపడింది, నేను పిలిచాను, దొడ్లేకి వచ్చింది అనమాట.
పడుకున్నాయని లేపుతాంది మామ.
దొడ్లేకి వచ్చినాక అది అట్లా పడుకుండే పిల్లల్ని లేపుతుంది. ఆ లేపేదే కాకుండా మేసే వాటిని కూడా గబ్బు లేపెడుతుంది అనమాట. ఇంకా పుట్టుకొస్తున్నాయి గొర్రెలు కంపకాయలే కాకుండా, ఇంక అందుకు వీటిని నల్లిస్తున్నాను.
అయ్
అయితే పట్టలు కూడా కప్పేసినాం వామికి, ఎందుకంటే వర్షం వచ్చేలా ఉందన్నమాట, క్లైమేట్ చాలా కూల్గా ఉంది, మాడలు మూసుకొని ఉన్నాయి అందుకనేసి.
వద్దు. హే
ఇంకా మొన్న రీసెంట్గా కొన్నదానికైతే పట్టలు వేసినాము, దీనికైతే వేయాల్సిన పని లేదు, వరిగడ్డి ఉంది. ఇప్పుడు మనం వ వరి కోస్తాం కదా, కోసినాక వరిగడ్డి వస్తే దీని మీద వేయాలి, మళ్ళీ పట్టలు కప్పేయాల్సినంత పని ఉండదు. చూడండి, పడుకున్న వాటిని ఖచ్చితంగా లేపుతుంది పాప. మా మామేమో ఊరికనే ఉండు తల్లి, మేసేటి కూడా గబ్బులే పెడుతున్నావు అని మా మామ అంటున్నాడు. ఇంక ఇవన్నీ మేస్తున్నాయి చీకలు. ఇంకా అవి అయిపోతాయి, మళ్ళీ ఉత్తరే నాకుందనమాట దొడ్లో, దాన్ని కూడా అట్లనే మేస్తున్నాయి. ఇంకా మేసేటివన్నీ మేస్తున్నాయి, పడుకున్నవి కొన్ని పడుకున్నాయి. ఇంకా బయటకు వెళ్ళాలి అనుకునేటివి మామూలుగా ఎంట్రీ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళినాయి. అక్కడ మా మామ కూర్చున్నాడు, ఎందుకు బయటికి వెళ్ళకూడదు అనేసి. ఎందుకంటే ఆల్రెడీ ఒక టూ థర్టీ త్రీ అట్లా అవుతుంది టైము. ఆ టైంలో ఇంకా ఇంకొద్దిసేపు ఉందాంలే, తర్వాత మళ్ళీ కిడిస్తే సరిపోతుందిలే అనేసి.
వస్తున్నాడు.
అందుకు డైలీ ఒకే చోటుకే గొర్రెలను తోలిపోయి మేపుకొని వచ్చినా కూడా అవి మెయ్యవన్నమాట, ఎంత మేత ఉన్నా.
మీ మ్యా నీ మేకని తాత అమ్మేస్తాడంట.
సో ఏదో అక్కడ ఇక్కడ తిప్పుకుంటూ మళ్ళా మళ్ళీ ఎక్కిడిసినామనుకో ఈజీగా నోరు మూసుకొని అవే తింటాయి.
ఏమి ఊరుకునేనే ఉన్నాను. యాభై ఎకరాలు మేడం నేను.
మామూలుగా అయితే మార్నింగ్ నుంచి లంచ్ టైం వరకు వాటికి పొద్దు పోగొట్టుకోవడమే ఉంటుంది, అటు ఇటు తిరగడం, మేసేది ఏముండదు.
సరే మేడం, వస్తా మేడం.
ఆ తర్వాతనే మేస్తాయి. ఇక్కడ మా పాప నాకు టీచర్, నేను స్టూడెంట్ అనమాట. ఆ ఆట ఆడుతుంది, మామూలుగా ఇమిటేట్ చేస్తాను అనమాట ఇంటికి వస్తానే హలో మేడంని, అంటే వాళ్ళు చెప్తారు కదా రైమ్స్ కానీ ఏమైనా కానీ అట్లా. ఇదే అనమాట ఉత్తరే నాకు.
ఆ, ఆ.
అన్నీ అక్కడ నిలబడుకున్నాయి, మా మామ అక్కడే ఉన్నాడు.
ఆ. ఆ. అయినా దగ్గొస్తే తట్టుకోలేం మామ.
ఇంకా ఇంకో ఆ పక్క దొడ్లోకి కూడా కొద్దిసేపు వెళ్ళాయి, అక్కడ కూడా మేసినాయి అనమాట. నేను అది తీయలేదు, ఎందుకంటే ఇంకా అవసరం లేదులే మీరు ఇక్కడ ఉండడం, వెళ్ళండి అని మా మామ చెప్తున్నాడు.
ఉమ్.
ఇంకా అదే టైంకి ఆవులు రావడం కూడా జరిగిందనమాట, అందుకనేసి నేను వెళ్ళాను. సో ఆవులది మళ్ళీ నేను వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను అర్లీ మార్నింగే లే లేచి, బేసిక్గా నాకు పనులు లేవు కదా, చెప్పాను కదా, ఖాళీగానే ఉంటున్నాను, ఏం పొలం పనులు లేవు, గొర్రెలు పోవడం లేదు, ఏం లేదు అనేసి. ఇంకా మార్నింగ్ టెన్ నుంచి సాయంత్రం ఫోర్ థర్టీ ఆ టైం వరకు ఖాళీనే. అందుకనేసి ఎలా ఇంకా నిద్ర కూడా లేదు, అంటే ఇప్పుడు అంత అర్లీగా లేయాల్సిన అవసరం లేదు. కాకపోతే అలవాట్లో ఫైవ్కి ఫోర్ థర్టీకే లేచేస్తున్నాను. అందుకు ఇంకా అత్తయ్య గొర్రెలే పోతుంది రాత్రి పడుకోవడానికి అనేసి. ఇంకా అత్తయ్య వచ్చే లోపల ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ టైంకి వస్తుంది. ఎందుకంటే ఆవులు పెద్దగా పాలు ఇవ్వడం లేదు, పిండే పని కూడా ఏం లేదు, ఏదో ఇచ్చేది వన్ లీటర్ హాఫ్ లీటర్ అంతే. ఇంకా వాటిని పిండడం కోసం అర్లీగా రావాల్సిన పని లేదు, అందులో చలికాలం ఏడ లేచి వస్తారు చెప్పండి. అందుకు డైలీ ఏం చేయను, నాకు ఎక్కువ పని లేదు అనుకోండి మార్నింగ్ టైంలో ఈ పని చేసుకుంటా. పని ఉందనుకోండి నేను చెప్తాను, కానీ మా అత్తయ్య అంతవరకు ఉండదు, ఎందుకంటే తనకు కూడా మార్నింగ్ టైంలో ఉండేది తక్కువ పనే కదా. అందుకు ఎలా వీలైతే అలా చేసుకుంటాం. ఇంకా ఇదే టైంలో నేను పేడ ఎత్తే టైంలోనే మా పాప నిద్ర లేచింది, దానికంటే ముందే నాతో పాటు ఆ పాప కూడా లేస్తుంది. సో నేను వీడియో తీస్తా వీడియో తీస్తా వీడియో తీస్తా అనింది, తను కూడా తీసిందనమాట. అది కూడా చూపిస్తాను తను తీసింది ఏంటని. అర్లీ మార్నింగే, అంటే కొంచెం పూర్తిగా తెల్లారలేదు, అలా అని పూర్తిగా మసక కూడా లేదు. సో అందుకే ఇట్లుందనమాట వ్యూ.
నీకు పట్టుకునే బరువు అనేసి
మా ఆవుకి అయితే ఇప్పుడు లెవెన్కి లెవెన్కి వచ్చేసి నైన్ లేక పడింది అనమాట.
ఆడ పెట్టినా, ఆడ పెట్టినాలే,
మేబీ అది ఫిఫ్టీన్ డేస్ ఖచ్చితంగా ఉంటుంది.
ఆడ పెట్టినాలే.
అది ఈనేంత వరకైనా మా ఎర్ర పాలు ఇస్తే చాలు అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మా పాప పొద్దున్న లేవగానే ఇంక అడిగేస్తుంది, నాకు బూస్ట్ కావాలి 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 అరుస్తూనే ఉంటుంది. అందుకు ఇంకా పాలు పెరుగైనా కావాల్సిందే కదా. ఇంకా మా మామూలుగా ఎవ్రీడే ఇంట్లో పాలు కావచ్చు పెరుగు కావచ్చు ఉంటే మళ్ళీ సడన్గా లేకుంటే ఇంకా అంతే, కొనుక్కోవచ్చు కదా అనొచ్చు.
ఉమ్?
ఎందుకు కొనుక్కుంటాం, హాఫ్ లీటరే థర్టీ రూపీస్, మనం పోస్తే వన్ లీటరే థర్టీ రూపీస్ థర్టీ ఫైవ్ అట్లా పడుతుంది. కాబట్టి అస్సలు కొనాలనిపించదు అదనమాట. అంతేనా, ఇది అన్యాయం కదా.
ఏంది పట్టుకో
మీరేమంటారు?
సెల్లు కావాలి.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. మా పాప వీడియో తీసింది అన్నాను కదా, అది ఇదే అన్నమాట. ఇక్కడ నుంచి తీసింది, అందుకే అటు ఇటు షేక్ అవుతుంటుంది అనమాట.
వద్దా వద్దా చెప్పు.
చిన్న కాదు ముట్టాయి.
ఏంటుకుంటుంది?
ఇంకా నేను పేడ తీసి ఎత్తే లోపల అంత నీట్గా నూకేసాక సెకండ్ టైం కూడా మా అత్తయ్య పాలు పిండేసింది. ఇంకా కడినీళ్ళ దగ్గర దూడని కట్టేస్తుంది అనమాట. ఆ దూడ ఎంత బాగా అంటే టైం తీసుకొని మరీ దాన్ని వేరే చోట కట్టేసేదాన్ని, లేకుంటే మేతకు తోలిపోయే లోపల ఆ ట్రబ్బు నీళ్ళు గడిచేస్తుంది. ఇవాళ మార్నింగు
అయ్యో.
అంగన్వాడీ కోసం అనేసి రెడీ చేసిన, స్కూల్కి వెళ్ళే టైంకి అనేసి రెడీ చేస్తే ఆ టైంలో తుంపర పడుతుంది చిన్నగా, అంతే. ఏం వర్షం ఏం పడలేదు మా వైపు అయితే.
పో.
దాంట్లో ఎంజాయ్ చేస్తుంది. అట్లా తిరిగి తిరిగి రెండు సార్లు పడింది, అది తీయలేదన్నమాట క్లిప్పు, ఏడుస్తుంది అనమాట అందుకు. ఇంకా అదే రోజే మా అత్తయ్య ఏదో కొంచెం పని ఉందనేసి మూడు గంటలకి ఆవులు తోలుకొని వచ్చింది. అయితే ఆవులు సాయంత్రం ఐదు ఐదున్నరకి తీరా పాలు వినేటప్పుడు తోలుకొని వస్తుంది. తోలుకొని వస్తే ఎర్ర వచ్చి షెడ్లో అయిపోతుంది. అన్నం పెట్టింటాం దానికి తినే కోసం. అన్నం తింటున్నప్పుడు మేము కట్ పట్టుకుంటాం, మెడతాళ్ళు కట్టేసి ఉంటాం కాబట్టి. ఈ ఎర్ర ఈ నల్ల వచ్చేసి కడినీళ్ళ దగ్గర దొరుకుతుంది, కడినీళ్ళు తాగుతుంది కాబట్టి మోతాడు పట్టుకుంటే అందుకు. కాకపోతే మూడు గంటలకు వచ్చేసరికి అవి మాకు దొరకలేదు, అందుకు ఇంకా దొడ్లోకి వేసినాం, మేసినంతసేపు మేస్తాయి అవేను అనేసి. అదనమాట ఇవాటి వ్లాగ్.